మహాదేవ శ్రీమాత్రే నమః. తరచూ అవమానాలు జరుగుతూ ఉన్న లేదా ఏదో పని చేయకపోతే ఏదో జరిగేటువంటి సందర్భం, అపనిందనలు కావచ్చును, అవమానాలైనా కొంతమందికి మరి వారు చేసుకున్నటువంటి కర్మనా తెలియదు, లేదా మరి ఇంకేమిటో తెలియదు, పాపం తరచూ కూడా అవమానాలు జరుగుతూ ఉంటాయి. ముందుగా అసలు అలాంటి సిచ్యువేషన్లో మీరు ఉండకూడదు. అంటే మీకంటే వయసులో పెద్ద మనిషి, డబ్బు పరంగా అదేవిధంగా వయసు పరంగా ఉండేటువంటి వారి వద్ద మీరు చిన్న స్థాయి పనిలో ఉన్నట్టయితే తరచూ అవమానాలు జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది ఇక్కడ. అంటే ఎట్లా, మీ జాతకరీత్యా కొన్ని కొన్ని గ్రహ దోషాలు, గురువు కానీ లేదా కుజుడు కానీ శని భగవానుని పీరియడ్ నడిచినప్పుడు కానీ ఆ యొక్క శని భగవానుడు నీచ స్థానంలో ఉండేటువంటి పరిస్థితులలో లేదా రాహువు నీచ స్థానంలో ఉండేటువంటి పరిస్థితులలో తరచూ శత్రువులతో అవమానాలు లేదా బంధువులతో అవమానాలు జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. మరి దానికి సంబంధించినటువంటి పరిహారం కానీ దానికి సంబంధించినటువంటి రెమెడీ కానీ చూద్దాం ఈ యొక్క వీడియోలో. మరి అసలు ఈ తరచూ అవమానాలు అనేటువంటిది ఎక్కువగా కూడా మీ క్యారెక్టర్ మీదనే బేస్ అయి ఉంటాయి. ఇక్కడ మీరు ఒక డిగ్నిటీ అనేటువంటిది మెయింటైన్ చేయడం వలన, మీరు అక్కరకు లేని మాటలు మాట్లాడడం వలన, అంటే నేను ఇది చేస్తాను, నాతోటి ఇది అవుతుంది అనేటువంటి అవగాహన అనేది మీకే లేకుండా ఎక్కడ లేని ఆఫర్స్ ఎదుటి వ్యక్తికి ఇచ్చినట్టయితే నువ్వు ఈ పని అన్నావు ఎందుకు చేయలేదు అని క్వశ్చన్ వేస్తాడు. ఓకే, కనుక ముందు ఏమీ మాట్లాడకుండా మీ పని చేసుకోండి. మీరు అనుకున్నటువంటి పనికి రీచబుల్ అయితే సంతోషమే కదా. ఇక్కడ పని కాకముందే మీరు ఎందుకు ముందే వాగ్దానాలు ఇవ్వడం? ఈ ముందు వాగ్దానాలు ఇవ్వడం వలన మీకు ఇబ్బంది అనేటువంటిది ఎదురవుతుంది, అవమానాలు జరుగుతాయి అనే విషయాన్ని అర్థం చేసుకోండి. ఇక రెండవది, ఏదున్నా మొహమాట పడడం వలన ఏదున్నా కూడా, ఇప్పుడు ఉదాహరణకు మీ యొక్క బాస్ వద్ద మీరు రెండు రోజులు లీవ్ కావాలి అనుకున్నారు. సార్ మరి రెండు రోజులు లీవ్ కావాలి అని చెప్పి మీరు నాలుగు రోజులు వెళ్ళినట్టయితే వచ్చాక ఐదో రోజు తిడతాడు, అవునా కాదు? అవమానమే అది మీకు. కనుక ముందు మన క్యారెక్టర్ను మనం లాస్ కాకూడదు. మీరు నాలుగు రోజులు వెళ్తూ ఉన్నారు, డైరెక్ట్గా చెప్పండి నేను నాలుగు రోజులు వెళ్తున్నాను, ముప్పై రోజులు అయితే పనిచేస్తున్నారు కదా, నాలుగు రోజులు లీవ్ తీసుకుంటే తప్పేముంది అని అనేటువంటి వర్షాన్ని వారికి అర్థమయ్యేటువంటి విధంగా చెప్పండి. అంతేగాని ఏదో ఒక మాట చెప్పి మరొక మాట చెప్పేసరికి అంతా కూడా మీ వద్దే ఉంటుంది. కనుక మరి దీనికి సంబంధించినటువంటి పరిహారం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా నేను చెప్పినటువంటి సమయానికి, నేను చెప్పినటువంటి విధంగా, నేను చెప్పినటువంటి ముఖంగా, నేను చెప్పినటువంటి అమ్మవార్లను ఖచ్చితంగా నేను చెప్పినటువంటి నామాలు చదివినట్టయితే hundred percent forty one days లోపు మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి.
మరి అదేమిటి అన్నది చూసుకుందాం. ప్రతిరోజు ఉదయం ఆరు నుండి ఆరున్నర మధ్య విప్ప నూనెతో ఎనిమిది వత్తులు వేసి చక్కగా కూడా పద్దెనిమిది రోజులు పశ్చిమముఖం కావచ్చును, అదేవిధంగా వాయువ్యాభిముఖంగా కూర్చొని దుర్గా లేదా శివ గణపతి లేదా శివ ఆరాధన, శని రాహు కేతువులకు గ్రహాలకు ప్రదక్షిణ, శివ సహస్రనామాలు చదువుకున్నట్టయితే దుర్గాదేవి ఆలయం ఉండనివ్వండి, అందులో వెళ్ళి దీపారాధన చేయాలి. ఈశ్వరుని ఆలయం ఉంది, అందులో వెళ్ళి దీపారాధన. గణపతి ఆలయం ఉంది, అందులో వెళ్ళి దీపారాధన చేయాలి. దీపారాధన చేసి అక్కడే కూర్చొని తప్పకుండా కూడా శివ సహస్రనామం చదువుకున్న తర్వాత క్లీం శ్రియం సౌహు హ్రీం శ్రియం సౌహు క్లీం శ్రియం సౌహు హ్రీం శ్రియం సౌహు. ఇక్కడ క్లీం శ్రియం సౌహు హ్రీం శ్రియం సౌహు, క్లీం హ్రీం అనేటువంటి వర్డ్స్ చాలా ఇంపార్టెంట్. ఈ మంత్రం జపం చేస్తున్నంత కాలం కూడా పద్దెనిమిది రోజులు ఖచ్చితంగా కూడా భూమి మీదనే కిందనే పడుకోవాలి. బ్రహ్మచర్యం అనేటువంటిది తప్పకుండా కూడా పాటించాలి. ప్రతిరోజు కూడా స్నానాన్ని ఆచరించాలి. ఇంకా చూసుకున్నట్టయితే నల్ల నువ్వులను కానీ తెల్ల నువ్వులను కానీ తీసుకొని రావి చెట్టు కానీ మర్రి చెట్టు మొదట్లో కానీ వేయండి. ఇంకా చూసుకున్నట్టయితే తల్లి లేదా మీ యొక్క తల్లిగారికి సమానమైనటువంటి వారి యందు మధురంగా ఎంతో ఆప్యాయంగా ప్రేమగా కూడా ఉండాలి, మంచి ఫలితం ఉంటుంది. ఈ యొక్క మంత్ర జపము పద్దెనిమిది రోజులు కూడా పూర్తయిన తర్వాత పద్దెనిమిది సార్లు పద్దెనిమిది రోజులు అని చెప్పాం. పూర్తయిన తర్వాత నవగ్రహాలకు నూట ఎనభై సార్లు ప్రదక్షిణ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, ఏదైతే మనం పద్దెనిమిది రోజులు చెప్పి ఉన్నామో ఈ యొక్క రెమెడీ అయిపోయిన తర్వాత నూట ఎనభై ప్రదక్షిణాలు నవగ్రహాలకు చేసుకొని నవగ్రహాల పూజ చేసుకున్నట్టయితే పూర్తి మోక్షం అనేటువంటిది లభించడం జరుగుతున్నది. కనుక అవమానానికి సంబంధించినటువంటి నాశనం కావాలి అవమానాలు అని అనుకునేటువంటి వారు ఈ విధమైనటువంటి పరిహారాన్ని మనం చెప్పినటువంటి మంత్రాన్ని చేసుకుని అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందాలి అని చెప్పి మనసు పూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతుంది. మహాదేవ.